రియల్ లైఫ్లో ఉన్న టెన్షన్లు ఈ ఫోను కొంచెం రిలీఫ్ ఇస్తుంది కొంతమందికి, అది నాకు కూడా తెలుసు. అంటే ఫోన్లో ఎలా అంటే లైవ్లలో కొంచెము సరదాగా సరదాగా మాట్లాడేసుకుంటారు కొంతమంది. లైక్ నా లైవ్ కానీ వేరే వాళ్ళ లైవ్ కానీ కొంచెం సరదా సరదాగా ఒక 10 మంది ఉన్న చోట మాట్లాడితే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఆ విధంగా చాలామంది అబ్బాయిలు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. కానీ నేను ఎప్పుడూ ఎవరిని సీరియస్ ఏం తీసుకోలే, అది విషయం. అమ్మ టీవీ సీరియల్ ఉంది. సీరియల్ వచ్చాను. పులిహోర సరదా వేస్తే సరదా.
ఇదే.
అవి అవి లేదు, ఇవి తిను. అవి
ఏంటి?
బోండాలు ఇవి నీకెలా తిను. అనుష.
అవేంటి?
అవి చిప్స్, అవి నాకు, అవి బోండాలు నువ్వు తిను.
చెప్తా. బా.
చిప్స్ నువ్వు తినలే?
ఆహా, తినలే.
నేను లైక్ చేయలేదు ఎస్తేర్, చెయ్యి. ఓయ్ మేడం, బాయ్స్ బాయ్స్ ఎలా రా ఇంటికాడికి? ఏమి ఇప్పుడు ఎందుకే? ఇప్పుడు టైం చూడే ఎంతైందో చెప్పు. చెప్పు, ఏంది విషయం ఏంది చెప్పు గీత, విషయం ఏంటి చెప్పు, మాట్లాడతా. డోలనా? డోలా కాదు, మా మరిది, మా మరిది చెరు డార్లింగ్, డోలా కాదు. హాయ్ భార్గవి, బాగున్నావా? నువ్వు నన్ను చూస్తావు కదా, నేను ఎంత సరదాగా ఉంటానో, కానీ లాస్ట్ 50 డేస్ చాలా డల్గా ఉంటున్నా. ఎందుకు సంతోష్, ఏమైంది? అంటే మీ ఆవిడతో ప్రాబ్లమ్స్ ఉండవు, సమ్ ఏదన్నా వర్క్ ఇష్యూ ఉంటుంది కదా. లైవ్లో ఉన్నావా? అందుకేనా కాల్ ఎత్తట్లే? అందుకే కాల్ ఎత్తలేదులే. ఏం బా చెప్పు గీత, ఫోను ఎత్తలే అందుకే కట్ చేసిన. లైవ్లో ఉన్నా, కొంచెం డీప్గా ఉన్నా అందుకే ఎత్తలే. చిప్స్ కారమా? ఆలు చిప్స్ కారం కదా, అదేనా? ఆలు చిప్స్ కారం ఎప్పుడు తిన్నా తిన్నా సూపర్ ఉంటాయా?
ఒక్కదాన్నే ఉన్నా రావే. ఏం వే, యాడికినాడు మీవైనా? ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు రావాలా ఇంటికి? వంట చేయాలనే. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉంటా. ఆల్రెడీ నేను 40 నిమిషాలు అయింది లైవ్ పెట్టి. ఒక 10 నిమిషాలు ఉండి తర్వాత ఇంట్లో ఉంటా. ఆడికి వచ్చి ఏం చేయాలనే? నువ్వు సాయంత్రం ఫోన్ చేయాలా? నువ్వు సాయంత్రం ఫోన్ చేసింటే నేను వచ్చేదాన్ని. వచ్చి ఆడనే 8 వరకు ఉండేదాన్ని. అంటే 8:30 వరకు మా ఆయన వచ్చేదాకా. చిప్స్ కుర్మా తిన్నా తిన్నా. చిప్స్ కుర్మా భలే ఉంటుంది. కానీ అది ఆలు కుర్మా కదా, ఆలు కుర్మా. నీ లైవ్ నోటిఫికేషన్ రాలేదు నాకు. ఏమో వచ్చాదిలే. రోజు పెడతా అంటే లైక్ వస్తుంది, లేదంటే రాదు ఎక్కువ. అదే బాగుంటాయి, తిన్నే నేను. డ్యూటీకి పోయాడు, నైట్ లేట్ అవుతుంది. అవునా? ఫోన్ చేసేలే 10 నిమిషాలు ఉన్న తర్వాత. నువ్వు సాయంత్రం చెప్పొచ్చు కదా, నేను సాయంత్రం నీకు వీడియో పెట్టినాను చూడు, అప్పుడు చెప్పొచ్చు కదా, నేను వచ్చేదాన్ని. ఇప్పుడు రావాలంటే నాకు. ఓకే ఓకే, బాయ్ ఎస్తేరు. సరే సరే, బాయ్. బాయ్ బాయ్ మునీజీ, బాయ్. ఈరోజు ఫేస్కి ఏం రాసావు ఎస్తేరు నువ్వు? ఏం వెంకీ, నువ్వు రాసుకుంటావా? చెప్పు చెప్తా. నువ్వు రాసుకుంటావా? తెల్లగవుతావా? వచ్చినా నుంచి ఒకటే ఒకటే, ఏం రాసుకున్నావు ఏం రాసుకున్నావు? నువ్వు తెల్లగా అవుతావులే. ఉన్నాయా కొన్ని? అన్నీ తీసుకున్నావా?
ఉన్నాయి.
చెప్పు వెంకీ, నువ్వు రాసు.